ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. అందరికీ నమస్కారం. సాధారణంగా యోగ జీవితం గడపాలనుకునే వాళ్లకు చాలా మటుకు ఒంటరిగానే ఉండాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఒంటరిగానే ఉండాలనుకుంటారు. దీని గురించే మదర్ అంటారు, ఒంటరిగా ఉండటం అన్నది ఒక ఆంతరిక ధ్యానంలోకి, సర్వోన్నత సత్యంతో సంయోగంలోకి ప్రవేశించే శక్తిని ఇస్తుంది అని అనటము అసలు యథార్థం కాదు. నిజానికి పరిస్థితుల ఒత్తిడి వలన నీకు చేసేది ఏది లేకపోవటము దానిని సాధనను ఇంకా సులభం చేస్తుంది. అంటే సంసారంతో కానీ బాహ్య ప్రపంచంతో కానీ సంబంధం పెట్టుకోకపోవడము, లేదా ఇతర బాధ్యతలు ఇవేవీ లేకపోతే సాధనకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు కాబట్టి మన సాధన సులభం అవుతుంది. కానీ మనిషి ఎప్పటికీ వృత్తులను ఆవిష్కరించుకుంటూ ఉండాలి. కష్టాల మధ్యలో ఉన్నప్పుడు వ్యక్తి తన స్వభావాన్ని లొంగదీసుకోవటంలో విజయవంతం అవుతాయి. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడే వాటిని ఎదుర్కోవడంలో మన లోయర్ నేచర్ అన్నది బయటపడేది. దాన్ని లొంగదీసుకోవడంలో మనం సక్సెస్ అవుతే, ఆ స్థితిలో కూడా శాశ్వతిని ఉనికితో తనలో తాను ఒంటరిగా ఉండటానికి శ్రమిస్తే, దివ్య అనుగ్రహం తనకిచ్చిన పరిసరాలను అదే విధంగా ఉంచుకుంటూ, మనకు ఏ పరిసరాలనైతే ఇచ్చిందో మదరు, ఏ మనుషులనైతే ఇచ్చిందో, ఏ అనుబంధాలనైతే ఇచ్చిందో వాటిని అదే విధంగా ఉంచుకుంటూ అప్పుడు సాక్షాత్కారాన్ని పొందితే అది అనంతంగా ఇంకా సత్యమైనది, ఇంకా ఎక్కువ గాఢమైనది, ఇంకా ఎక్కువ కాలం నిలిచి ఉండేది. ఒక సన్యాసిలా ఉండటం కానీ లేదా కోరికను భోగించటం కానీ నిజమైన దృక్పథం కాదు. మదర్ ఇచ్చిన దాన్ని పూర్తి నిరాడంబరంగా తీసుకోవడము, దాంతో పరిపూర్ణంగా తృప్తి చెందటము, ఎక్కువ అడగకపోవడము లేదా ఇచ్చిన దాన్ని నిరాకరించకపోవటము, సాధకులుగా తమ కర్తవ్యాలను బాగా అర్థం చేసుకోవటానికి ఇతరులకు ఇవ్వాల్సిన నిజమైన ఉదాహరణ ఇది అంటున్నారు మదరు. కష్టాలను అధిగమించాలి అంటే వాటి నుంచి పారిపోవటం దానికి పరిష్కారం కాదు. ఆధ్యాత్మిక జీవితాన్ని అన్వేషించే వాళ్లలో కొంత భాగము ఇలా అంటుంది, మనకు కూడా ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఓ ఒంటరిగా ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ధ్యాన స్థితిలో ఉంటూ మాట్లాడడానికి, ఏం పని చేయటానికి ఎలాంటి ఆసక్తి లేకుండా ఉండటము ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ అయితే ఇది అలా ఎందుకు అనిపిస్తుంది అంటే అక్కడ ఒక బలమైన ఏర్పాటు ఉంది కనుక. కానీ ఇది భ్రాంతికరమైనది. ఈ ఏర్పాటు ఏమంటే మనకు అలా అనిపిస్తూ ఉంది. ఈ ఏర్పాటు అనేది, ఇలా అనిపించడము అనేది మన భ్రాంతి మాత్రమే అంటున్నారు మదరు.
హఠాత్తుగా కలిగేవి అత్యుత్తమ ధ్యానాలు. మనమేదో అన్ని పరిస్థితులను, మనుషులను, బంధాలను అన్నింటినీ అవాయిడ్ చేస్తూ కూర్చొని ధ్యానం చేసేది ధ్యానం కాదు. అత్యుత్తమ ధ్యానాలు అంటే హఠాత్తుగా కలిగేవి అత్యుత్తమ ధ్యానాలు. అంటే టక్కున ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోవటం. ఎందుకంటే అవి ఒక తప్పించరాని ఆవశ్యకతలాగా ఒక్కసారిగా నిన్ను స్వాధీనం చేసుకున్నవి కనుక. ఎలా అంటే మనకెప్పుడు ధ్యాన స్థితిలో ఉండాలనిపిస్తుంది. మన చుట్టూ జరిగేవి ఏవి జరుగుతున్నా కూడా మన పాటికి మనం టక్కున ధ్యానంలోకి వెళ్ళిపోతాము. అప్పుడు మనకు ఏకాగ్రత పెట్టడము, ధ్యానం చేయటము, ప్రకటనలకు అతీతంగా చూడటము తప్ప వేరే ఎంపిక ఏమీ ఉండదు. అది ఒక అరణ్యపు ఒంటరితనంలో మనల్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికోసం ఏ పర్వతాలకు, అరణ్యాలకు, ఆశ్రమాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే ఏకాంత వాతావరణంలోనే ధ్యానస్థితి సంభవించాలని లేదు. మనలో కొంత సిద్ధంగా ఉన్నప్పుడు, సమయం ఆసన్నమైనప్పుడు, నిజమైన అవసరం వచ్చినప్పుడు, అనుగ్రహం మనతో ఉన్నప్పుడు అది జరుగుతుంది. ఇక మదర్ ఇలా అంటున్నారు, మానవజాతి కొంత పురోభివృద్ధి చెందింది, కానీ నిజమైన విజయం అన్నది జీవితంలో సాధించాల్సి ఉంది. ఎక్కడో ఉండి అరణ్యాలలో ధ్యాన స్థితిలో ఉంటూ సాధించేది మాత్రమే కాదు, నిజమైన విజయం అన్నది జీవితంలో సాధించాల్సి ఉంది. అన్ని పరిస్థితులలో శాశ్వతునితో, అనంతత్వంతో ఒంటరిగా ఎలా జీవించాలో నువ్వు తెలుసుకోవాలి. సకల వ్యాపకాలలో సర్వోత్కృష్టుడే నీ సహచరుడుగా ఎలా స్వేచ్ఛగా ఉండాలో నీకు తెలిసి ఉండాలి. వాస్తవానికి అది నిజమైన విజయం అంటున్నారు మదరు. ఇంకా అలాగే ఇంకో విషయం, మన గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే వెంటనే డిస్టర్బ్ అవుతాము, కలత చెందుతాము. కానీ ఈ యోగం చేస్తున్నప్పుడు ఇతరులు మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అన్నదానికి అస్సలు ప్రాముఖ్యతనివ్వకూడదు. ఇది మన యోగ ప్రారంభానికి మొదటి ఆవశ్యకత. దీని గురించి మదర్ అంటారు, బయట నుంచి వచ్చేది ఏదైనా నిన్ను డిస్టర్బ్ చేయకుండా చూసుకో. ఇతరులు నీ గురించి ఏం ఆలోచిస్తారు, ఏం మాట్లాడారు అన్నది అసలు ముఖ్యం కాదు. మనం లెక్కలోకి తీసుకోవాల్సింది భగవంతునితో నీకున్న అనుబంధమే. నువ్వు లెక్కలోకి తీసుకోవాల్సింది భగవంతునితో నీకున్న అనుబంధమే అంటున్నారు. నిన్ను ఏడిపించాలని నీ గురించి ఇతరులు మాట్లాడే బుద్ధి లేని విషయాలకు నువ్వు కలత చెందినా, బాధపడినా, నిరుత్సాహపడినా నీ మార్గంలో ఎక్కువ దూరం ముందుకు సాగలేవు. అటువంటి విషయాలు నీ దురదృష్టం వల్లనో లేక నీ విధి బాగలేకనో నీ వద్దకు రావు. మరి ఎందుకు వస్తాయి అంటే దివ్య చైతన్యం, దైవానుగ్రహం నీ దృఢ సంకల్పాన్ని గంభీరంగా తీసుకొని పరిస్థితులను నీ మార్గంలో ఒక గీటురాయిలాగా, ఒక టచ్ స్టోన్ లాగా అయ్యేటట్టుగా అనుమతించటానికి నీ సంకల్పంలో నిజాయితీ ఉందా, నువ్వు కష్టాలను ఎదుర్కొనేంత బలంగా ఉన్నావా అని చూడటానికి వస్తాయి. మనకు వచ్చే విమర్శలు కూడా మనల్ని మనం చెక్ చేసుకోవడానికి వస్తాయి. వాటిని నా తలరాత ఇలా ఉంది అనో, లేకపోతే ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అనో మనల్ని మనము సమర్థించుకోకూడదు. మనల్ని గట్టి చేయడానికి మదర్ అనుగ్రహము అలా పనిచేస్తుందని మనము అర్థం చేసుకోవాలి.
కాబట్టి మదర్ అంటున్నారు, కాబట్టి ఎవరైనా నిన్ను ఎగతాళి చేసినా లేదా అధార్మికంగా మాట్లాడినా మొదట నువ్వు చేయాల్సింది ఎలాంటి బలహీనత లేక ఏ అపరిపూర్ణత, అంటే మనలోని ఏ వీక్నెస్, ఏ ఇంపర్ఫెక్షన్ అలా జరగటానికి అనుమతించింది, అంటే వాళ్ళు అలా మాట్లాడేటట్టు చేసింది అని నీలోకి నువ్వు చూసుకోవడం తప్ప నిరుత్సాహపడటము, కోపం తెచ్చుకోవటము, దూకుడుగా ప్రవర్తించటము చేయకూడదు. ఎందుకంటే నువ్వు నిజమైన విలువ కలదిగా భావించే దానిని మనుషులు అభినందించరు. మనం ఏదైతే విలువైనది అని అనుకుంటామో అది అవతలి వాళ్లకు విలువైనది కాకపోవచ్చు, దాన్ని యొక్క వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు. నువ్వు సరిచేసుకోవాల్సిన నీ బలహీనతను లేక అపరిపూర్ణతను లేక విరూపాన్ని నీకు చూపించిన దైవ అనుగ్రహానికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాలి. దానికి బదులుగా మనకు ఈ మనం సరిచేసుకోవాల్సిన మన బలహీనతను కానీ, మనలో ఉన్న ఈ విరూపాన్ని కానీ, ఈ ఇంపర్ఫెక్షన్ కానీ చూపించినందుకు, వారి ద్వారా చూపించినందుకు, అవతలి వ్యక్తి ద్వారా మనకు చూపించినందుకు ఆ దైవ అనుగ్రహానికి మనము ధన్యవాదాలు చెప్పుకోవాలి. అక్కడ మనం సరిచేసుకోవాల్సింది ఉంది, అది మన గమనింపులో లేకపోవచ్చు, కానీ అది ఎత్తి చూపబడింది. కాబట్టి బాధగా ఉండటానికి బదులు పూర్తిగా సంతృప్తి చెంది నీకు వ్యతిరేకంగా ఉద్దేశితమైన హాని నుంచి అవకాశాన్ని, ఒక గొప్ప అవకాశాన్ని సంగ్రహించు. అప్పుడు నువ్వు నిందకు పొగడ్తకు ఎంత మటుకు అతీతమయ్యావు అని ప్రశ్నించుకో. అంటే నిందకు కానీ పొగడ్తకు కానీ ఎవరైనా మనల్ని నిందించినా, విమర్శించినా, మనల్ని పొగిడినా కూడా, ప్రశంసించినా కూడా ఒకే రకంగా ఉండటం అన్నది మనకు వచ్చిందా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అలా అని వాళ్ళు నీ గురించి అన్నదాన్ని పట్టించుకోకుండా ఉండు, కానీ నువ్వు ఇతరుల కన్నా సుపీరియర్గా అనుకోవద్దు, పట్టించుకోవద్దు. మన గురించి అవతలాళ్ళు ఏమంటున్నారు అన్నదాన్ని పట్టించుకోవద్దు. అలా పట్టించుకోకుండా ఉంటూ వాళ్ళకన్నా నేను గొప్ప అని మాత్రం అనుకోకూడదు అంటున్నారు మదర్. కాకపోతే వాళ్ళు నీ గురించి అన్నదానికి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. ముఖ్యమైనది ఏమంటే అజ్ఞానం గురించి ఎరుకలోకి వచ్చావా లేదా అని, మనలోని అజ్ఞానం మనకి తెలిసి వచ్చిందా లేదా అని. అది నీ అజ్ఞానం కూడా కావచ్చు. ఇతరులు నీ గురించి మంచిగా మాట్లాడినప్పుడు నేనంత మంచిగా లేను అని కానీ, లేదా వాళ్ళు చెడుగా మాట్లాడినప్పుడు నేనంత చెడుగా లేను అని కానీ తెలిస్తే, అంటే మన గురించి మనకు కరెక్ట్గా తెలియాలి. ఎందుకంటే ఎలా ఉంటుంది అంటే అంతా కలగాపులగంగా ఉంటూ అంతిమంగా ఎవరూ ఎవరిని జడ్జి చేయలేరు. కాబట్టి పొగడ్త, నింద ఈ రెండిటి పట్ల కూడా మనం ఉదాసీనంగా ఉండాలి. మనలో ఏం జరుగుతుందో మనకు తెలియడమే కష్టం, ఇంకా ఇతరులలో ఏం జరుగుతుందో ఎలా చెప్పగలము? కాబట్టి ఇతరులను జడ్జి చేయటాన్ని మనము పూర్తిగా వదిలేయాలి.
ఇతరులలో లేదా పరిస్థితులలో ఏదైనా తప్పు ఉంది అని నిర్ణయించటానికి ముందు మన నిర్ణయము సరైనదే అని ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. వ్యక్తి అజ్ఞానము, అసత్యాల మీద ఆధారపడిన సాధారణ చైతన్యంలో ఉన్నంత వరకు ఏది కరెక్టో ఎలా నిర్ణయించగలడు? మనము అజ్ఞానంలో ఉన్నంత వరకు ఏది కరెక్ట్ అన్నది నిర్ణయించలేము. మనం ఇంకా అజ్ఞానంలోనే ఉన్నాం. కేవలం సత్య చైతన్యం మాత్రమే ఏది కరెక్ట్ అన్నదాన్ని నిర్ణయించగలదు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో జడ్జిమెంట్ను దైవానికి వదిలేయటం ఉత్తమం. దివ్య చైతన్యంతో మాత్రమే లేదా డివైన్ కాన్షియస్నెస్తో సంయోగంలో ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే వ్యక్తిలోని physical, vital, mental, subconscious తత్వాన్ని, అతని ఉపరితలాన్ని, surface, subliminal, psychic and spiritual బీయింగ్లను ఒక్క చూపులో చూడగలరు. వ్యక్తిలో ఉన్న అలాంటి వాళ్ళు మాత్రమే, డివైన్ కాన్షియస్నెస్తో సంయోగంలో ఉన్న వ్యక్తులు మాత్రమే, అలాంటి యోగం మాత్రమే అలాంటి యోగులు మాత్రమే అవతలి వ్యక్తిలో ఉన్న ఏ భౌతికం కానీ, ప్రాణికం కానీ, మానసికము అండ్ సబ్ కాన్షియస్ ఈ తత్వాన్ని కానీ, ఈ సర్ఫేస్ ఉపరితలంలో కనిపించేదాన్ని, సబ్లిమినల్, సైకిక్, అంతరాత్మను, వీటన్నింటిని కూడా ఒక్క చూపులో చూడగలుగుతారు. అది మనకు సాధ్యం కాదు, మనము అలా జడ్జి చేయలేము. అతను పరిణామ క్రమంలో ఎక్కడ ఉన్నాడు, అతని ఆలోచనల, అనుభూతుల, చర్యల ప్రభావం అతని చుట్టూ ఉన్న ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నది కూడా అలాంటి వాళ్ళు మాత్రమే తెలుసుకోగలుగుతారు. వానపాము లాంటి మన మానవ మనసు ఉపరితలంలో కనిపించే కొంచెం మాత్రమే చూడగలదు. కాబట్టి జడ్జి చేయకూడదు. మన మనసు జడ్జి చేయలేదు. మనసు జ్ఞానానికి సాధనం కాదు. అది బాహ్య ప్రకటనను బట్టి జడ్జి చేస్తుంది. తాను ఏది గ్రహిస్తుందో దాని ప్రకారంగానే తీర్పునిస్తుంది. అది ఆవశ్యకంగా అసత్యమే అయి ఉంటుంది. మనసుకు తెలిసింది ఎప్పుడు, జ్ఞానం ఎప్పటికీ అసత్యమే అయి ఉంటుంది. కాబట్టి మనసును మనము జడ్జిలాగా పెట్టేసి అందరినీ నిర్ణయించకూడదు. ఇతరులను కానీ మన పరిస్థితులను, ఇతరుల పరిస్థితులను కానీ నిర్ణయించకూడదు. అయితే వ్యక్తులను కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులను కానీ గబాలను జడ్జి చేయకుండా మనల్ని మనం నియంత్రించుకోవటానికి మదర్ మనకు చక్కటి సాధన ఇచ్చారు. అది ఏంటంటే వెనక్కి అడుగు వేయటం, Step Back. దీనికి అర్థం అడుగు వెనక్కి అని కాదు, ఏదైనా ఒక నిమిషము తమాయించుకొని చేయటం. ఇది వినటానికి సులభంగానే ఉంటుంది, కానీ ఆచరించడం చాలా కష్టం. ఒక్కసారి దీన్ని గుర్తుంచుకుంటూ ఆచరించడం ప్రారంభించామంటే మనలో జరిగే పరివర్తనకు మనమే ఆశ్చర్యపోతాం. మనము చాలా మటుకు బాహ్య ప్రభావాల స్పర్శకు తెరుచుకుని మన అస్తిత్వపు ఉపరితలంలో జీవిస్తూ ఉంటాం. పూర్తి ప్రక్షేపణతో, పూర్తి ప్రొజెక్టెడ్గా జీవిస్తాం. అదేవిధంగా ప్రక్షేపణతో ఉన్న, అంటే ప్రొజెక్ట్ అయి ఉన్న ఒక అప్రసన్న వ్యక్తిని, అన్ప్లజెంట్ పర్సన్ని కలిసినప్పుడు కలత చెందడం జరుగుతుంది, డిస్టర్బ్ అవుతాం.
అయితే ఇదంతా కూడా సమస్య ఎక్కడ ఉంది అంటే, మొత్తం సమస్య మనము వెనుక అడుగు వేయటానికి అలవాటు పడకపోవటం వల్ల. ఎప్పటికీ మనలోకి మనము అడుగేయాలి, అంతరలోతుల్లోకి పయనించటం నేర్చుకోవాలి. అడుగు వెనక్కి వేస్తే జాగ్రత్తగా ఉంటాం. బయటి ప్రపంచంలో చలిస్తున్న ప్రాపంచిక శక్తులకు మనల్ని మనము ఇచ్చుకోకూడదు. బయట ఎలాంటి సంఘటనలు జరుగుతున్నా, ఎవరు ఏం మాట్లాడుతున్నా మనకంటూ ఒక వ్యక్తిత్వం ఉందని, వాటి ప్రభావంలో పడకుండా దాన్ని నిలుపుకోవాలి అని ఎప్పటికీ గుర్తుంచుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఏదైనా చేయడానికి ఎంత తొందరలో ఉన్నా ఒకంత సమయం వెనక్కి తగ్గితే ఎంత తొందరగా మన పని ఎంత గొప్ప విజయవంతంగా పూర్తవుతుందంటే ఆ చేసింది మనమేనా అని ఆశ్చర్యపోతాం. ఒకవేళ ఎవరైనా మన పట్ల కోపంగా ఉంటే అతని స్పందనల్లో పట్టుబడకుండా వెనక్కి తగ్గాలి. ఎదుటి వ్యక్తి కోపానికి ప్రతిస్పందించకూడదు, నిమ్మలంగా ఉండాలి. అలాగే అలా చేసినప్పుడు మనము అప్పుడు ఎలాంటి బలము ప్రతిస్పందన లేకుండా ఉన్న అతని కోపము అదృశ్యమైపోతుంది. ఎప్పటికీ మనలో శాంతిని నిలుపుకునే ప్రయత్నం చేయాలి. మన శాంతిని పోగొట్టే అన్ని ప్రలోభాలను, అన్ని ప్రభావాలను నిరాకరించాలి. వెనకడుగు వేయకుండా ఎప్పుడు దేనిని నిర్ణయించకూడదు. వెనకడుగు వేయకుండా ఒక్క పదం కూడా మాట్లాడకూడదు. వెనకడుగు వేయకుండా చర్యలోకి మనల్ని మనం తోసుకోకూడదు. అంటే మనం ఏదైనా మాట మాట్లాడాలన్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, చర్య తీసుకోవాలన్నా కూడా ఒక్క క్షణం మనల్ని మనం తమాయించుకొని ఆ తర్వాత ప్రొసీడ్ కావాలి. సాధారణ ప్రపంచానికి చెందినంత అశాశ్వతం, క్షణికం. అక్కడ కలత చెందటానికి అర్హమైనదన్నది ఏదీ లేదు. ఏది నిలిచేదో, ఏది శాశ్వతమో, ఏది అమరమో, ఏది అనంతమో అది పొందడానికి కానీ, జయించడానికి కానీ, మనము కలిగి ఉండటానికి కానీ అర్హమైందని తెలుసుకోవాలి. అది దివ్యకాంతి, దివ్య ప్రేమ, దివ్య జీవితం, సర్వోన్నత శాంతి, పరిపూర్ణ సంతోషం, పృథ్వీపై మొత్తం అభివ్యక్తిని కిరీటంగా గల సర్వ ఆధిపత్యం. విషయాల పరస్పర అనుబంధం గురించి జ్ఞానం మనకు వచ్చినప్పుడు మనకు ఏది జరిగినా కూడా వెనకడుగు వేసి చూస్తాం. కాబట్టి ఆ జ్ఞానం పొందటానికి సాధన చేయాలి. నిశ్శబ్దంగా ఉంటూ దివ్యశక్తిని పిలిచి సమాధానం కోసం వేచి చూడాలి. అప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలి అన్నది మనకు తెలుస్తుంది. ప్రశాంతంగా ఉండటానికి ముందు మనం ఏ సమాధానాన్ని కూడా అందుకోలేము. కాబట్టి ఈ ఆంతరిక శాంతిని పొందటానికి, దాన్ని అన్ని పరిస్థితుల్లో నిలుపుకోవటానికి సాధన చేయాలి. ముందు దీన్ని చిన్నగా మొదలు పెడదాం. ఈ చిన్న ప్రారంభం మనలో ఒక అలవాటుగా అయ్యే వరకు సాధనలో ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.